రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్ల సమ్మె రోజురోజుకు ఉధృతమవుతుంది నెల్లూరు జిల్లా కలువై మండల కేంద్రంలో అంగన్వాడీ వర్కర్లు రోజుకొక రీతిలో వినూత్న నిరసన చేస్తున్నారు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు మానవహారం నిర్వహించి ప్రభుత్వ తీరుపై నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో హామీ ఇచ్చిన మేరకు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు తెలంగాణ అంగన్వాడీ వర్కర్ల కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామని పాదయాత్రలు హామీ ఇచ్చారని ఆ రోజు ఇచ్చిన హామీని

ఇంకా పెరగదు ఇంకా పెరిగేది మేము పెరుగుతారా సచివాలయం చాలా బగలగొట్టే మాత్రం కారం పోయినాయి కొట్టి మేము దోసేస్తాం వాళ్ళని మట్టి మమ్మల్ని టేస్ట్ లో పెట్టాలంటే మేము వెళ్ళిపోతాం పెట్టే మళ్ళీ వస్తాం మాకే ఇబ్బంది ఏమి లేదు పైమేయలేదు వాళ్ళ వాళ్ళు గారు వస్తే మాత్రం ఒప్పుడు పలిస్తే లేదు సచివాలయం వస్తే అది ప్రారంభిస్తున్నాము గవర్నమెంట్ తరపు సన్ని ఎన్నిసార్లు గతంలో ఎన్నిసార్లు చేసినా ప్రభుత్వం నిర్ణయం ఏమీ జవాబు చెప్పలేదు స్పందించలేదు కానీ ఇప్పుడు చర్చలకు పిలిచి కూడా అన్ని చేస్తాను జీతం మాత్రం పెంచమని అంటున్నాడు మేము అడిగిన న్యాయమైన కోర్ట్లే కానీ ఎక్కువగా ఏమీ మేము కోరలేదు దీనికి ఈ విధంగా చేస్తూ ఉంటే ఇంకా కొనసాగిస్తూనే ఉంటాము విరమించుకునేది ఏమీ లేదు నెల్లూరు జిల్లా మా యొక్క ని సచివాలయం సిబ్బందికి ఇవ్వాలని చూస్తున్నారు వాలంటీర్లు సచివాలయం సిబ్బంది అందరూ వచ్చి కూడా సెంటర్ల దగ్గర తాళాలు బహాలు కొట్టేదానికి ప్రయత్నిస్తున్నారు కానీ ఎటువంటి పరిస్థితుల్లో మేము మాత్రం వాళ్ళ ఎవరికి తాళాలు ఇచ్చేది ఏముండదు ఈ సమ్మె మాత్రం ఈ సమ్మె మాత్రం కొనసాగిస్తూనే ఉంటాము మేము ఎవరికి మా సెంటర్ని మేము అప్పచెప్పము మా సెంటర్ని మేమే చేయాలి మాకు మాత్రం మా గ్రాడిటీ పెంచాలి మా యొక్క జీతాలను పెంచాలి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వం ఏమీ స్పందించలేదు మాకు న్యాయం చేసేటట్లు చూడండి